Hi to all, very very good evening. I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుంది. ఇదొక జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, నో కాంటాక్ట్లో ఉన్న మీ పర్సన్ మీద మీరు ప్రజెంట్ ఆశలు పెట్టుకోవచ్చునా లేదా, ఈ వీడియోలో చూడండి. మీకు రీడింగ్ అయితే యాక్యురేట్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే రిప్రజెంటెడ్ చేయడం అనేది అయితే జరుగుతుందండి. నేను వీటిని షఫల్ చేశాను. వీటిని స్ప్రెడ్ చేసేసి వీటిలో నుంచి 10 కార్డ్స్ తీసి రీడింగ్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. 1 2 3 4 5 6 7 8 9 10. The Chariot అండి first one, second one Four of Wands, third one Ten of Cups, fourth one Page of Pentacle, fifth one King of Pentacle, sixth ఏమో సెవెన్ ఆఫ్ కప్స్, సెవెంత్ ఏమో కింగ్ ఆఫ్ సోర్స్, ఎయిత్ది ఏమో స్ట్రెంగ్త్ కార్డ్, నైన్త్ ఏమో ఫైవ్ ఆఫ్ సోర్స్, 10th one ఏమో ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అయితే వచ్చాయండి. ఎనర్జీస్ మీ పర్సన్ ఎలా ఫీల్ అవుతూ ఉన్నారంటే, వారు చాలా మిమ్మల్ని అయితే ఒక రూడ్నెస్ తోటి పరిపాలించే, తను ఒక పాలకుడిలాగా, మీరు ఒక బానిసలాగా మిమ్మల్ని అయితే ట్రీట్ చేసేది గతంలో. ఎప్పుడు వారు మీ పైన నెగ్గాలని చూసుకుంటూ, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చాలా ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ, జగ్లింగ్ చేసుకుంటూ చాలా ఎంజాయ్ చేసే పర్సను. మంచి హ్యాపీనెస్గా ఉన్న మీ ఫ్యామిలీని అయితే డిస్టర్బెన్స్ అనేది చేసేసారండి. చేసేసి మీతోటి చాలా గొడవలు, ఎప్పుడు అరుచుకుంటూ గొడవ పెట్టుకుంటూ మిమ్మల్ని చూడగానే అసలు వారికి ఏమనిపిస్తుందో తెలియదు. అలా వింత వింత చేష్టలు చేసుకుంటూ మీ పైన ఎప్పుడు గొడవలు పెట్టుకునేవారు మీ పర్సను వారి ఎంటర్టైన్మెంట్ కోసం. కానీ మీరు మీ పర్సన్ పైన అయితే మీరైతే ప్రజెంట్ అయితే హోప్స్ అయితే పెట్టుకోవచ్చు. ఎందుకు అని అంటే అక్కడ థర్డ్ పార్టీ దగ్గర తనకి గొడవలు, తను బాధపడడం, ఫైనల్గా మనకు 5 ఆఫ్ కప్స్ అయితే రావడం అయితే జరిగింది. అంటే ప్రజెంట్ తను బాధపడుతూ ఉన్నాడు, అక్కడ సిచ్యువేషన్లో అయితే హ్యాపీగా అయితే లేడు. మళ్ళీ తన ఆలోచనలు మీ వైపుగా వస్తూ ఉన్నాయి. కష్టపడుతూ ఉన్నాడు, తను కష్టపడుతున్నాడు. తన కష్టాన్ని కూడా తను గుర్తించడం లేదన్నమాట థర్డ్ పార్టీ. తనకి కొన్ని హెల్త్ ఇష్యూస్ కూడా రావడం అయితే జరిగింది మీ పర్సన్కి. హెల్త్ వైజ్ కూడా డిస్టర్బ్ కావడం, తను మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి మీకు రీయూనియన్ ప్రపోజల్ అనేది చేయాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీకు ఎలాగైనా జస్టిస్ అనేది చేయాలి. మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు మీకు ఎప్పుడు మిమ్మల్ని జడ్జి చేసుకుంటూ మిమ్మల్ని ఇంజస్టిస్ చేసుకుంటూ ఉండేవారు. బట్ ఇప్పుడు అలా లేవు వారి థాట్స్. మీరు తన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అంటే తను ఎప్పుడు వచ్చినా కూడా తనకి మీరు welcome చెప్తారు అని మీ పర్సన్ యొక్క ఆ ఊహ, థాట్, అదే ఫ్యాక్ట్ కూడా. ఎందుకంటే మీరు కూడా వెయిటింగ్ చేస్తూ ఉన్నారు. వెయిటింగ్ చేయని పర్సన్స్ అయితే మీరు ఈ రీడింగ్ చూడరండి. కంపల్సరీ మీరు కూడా తన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. తను పెట్టిన గొడవకి, కొట్లాటకి మీరు బ్యాక్ స్టెప్ వేసి ఉన్నారు. కానీ మీకు ఆ పర్సన్ అంటే చాలా ఇష్టమైన లేని ప్రేమ. అంటే మీకు చేసిన దానికి మీరు కోపం వచ్చి తిట్టి ఉండొచ్చు మేబీ, అంతే తప్ప. కానీ తన పైన మీకైతే ఎలాంటి ద్వేషం అయితే లేదండి. కానీ తను మీకు ఆశలు కోల్పోయినట్టు, నేను వస్తే వస్తాను లేకుంటే లేదు, నువ్వు నా మీద హోప్స్ అనేటివి వదులుకో అనేలాంటి వాతావరణం అయితే క్రియేట్ చేసి వెళ్ళారండి. దానివల్ల మీరు మీ హోప్ అయితే వదులుకోలేదు, మీరు వెయిట్ అయితే చేస్తూ ఉన్నారు. ఆశ అయితే ఎక్కడ కూడా మీరు వదిలిపెట్టలేదు. తను వెళ్తే వెళ్తాడేమో కానీ మళ్ళీ తిరిగి రాకపోతాడా అనేలాగా మీరైతే ఆలోచిస్తూ ఉన్నారు మీ పర్సన్ గురించి. తను అంటే మీకు గతంలో కూడా తను ఎప్పుడు జగిలింగ్ చేసుకుంటూ ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అనేటివి క్రియేట్ చేసుకుంటూ మీతోటి దోబుచులాడుకుంటూ ఉండే పర్సన్ అనమాట. దానివల్ల మీరు మీ పర్సన్ గురించి ఆలోచనలు అనేటివి వదిలేసుకొని మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. అంటే తన కోసం మీరు ఎదురు చూస్తూ ఉన్నారు. ఆశలు కూడా మీరైతే పెట్టుకున్నారు. మీ హోప్స్ అనేది అంటే మీ కళ, మీరు మొక్కుకునే మొక్కులు అనేటివి ఎప్పుడో ఒకరోజు నెరవేరకపోతాయా అనేలాగా మీరైతే ఆలోచిస్తూ ఉన్నారండి వ్యూవర్స్. 100% అదే జరుగుతుందండి. మీ పర్సన్కు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో హార్ట్ బ్రేక్ అయితే అయ్యింది. తనకు అక్కడ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్స్ ఎదురై తను మళ్ళీ బాధతోటి తను ఏదైతే డబ్బు విపరీతమైన సంపద, లగ్జరీ లైఫ్, తనకు దేనికి కూడా లోటు అయితే ఉండదు అని వెళ్ళారో, అక్కడ మీ యొక్క పర్సన్ అయితే ఒక బానిసగా మారిపోయి బాధతోటి వారికి ధైర్యం అంటే స్ట్రెంగ్త్ అనేది కోల్పోయి తను వారికి ఊడిగం అనేది చేస్తూ ఉన్నారు. కాబట్టి తను మళ్ళీ మీకు ఒక జస్టిస్ అనేది చేయాలి అని అయితే మీ పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మీకు రీయూనియన్ ప్రపోజల్ అనేది పెట్టాలి అని ఉంది. బట్ మీరు వేసే క్వశ్చన్స్కి తన దగ్గర సమాధానాలు లేవు కాబట్టి తను బ్యాక్ స్టెప్ వేసేసి చాలా బాధపడుతూ ఉన్నారండి. చాలా పెయిన్ అయితే ఉంది తనకు. తన పెయిన్ అంతా తను ఒక్కరే అనుభవిస్తూ ఉన్నారు. నేను థర్డ్ పార్టీ తోటి చాలా అంటే తనను చూజ్ చేసుకొని మిమ్మల్ని పెట్టిన బాధ అంతా కూడా తనకి గుర్తుకొస్తుంది. మీ కళ్ళ ముందే తను థర్డ్ పార్టీ తోటి అయితే చాలా ఎంటర్టైన్మెంట్ చేయడం మీరు మీ కళ్ళతోటి చూసారండి. చూసి అంటే మీకు మీరు వారి లైఫ్లో అనవసరం, మీకు మీ అంతటగా మీరు వెళ్ళిపోవాలి, నువ్వు ఉన్నా నిన్ను నేను పట్టించుకోను అని మీ పర్సన్ అలా క్రియేట్ చేసినప్పుడు మీరు మీ బాధ దిగమింగుకొని తన కోసం మీరు ఉన్నారండి. బట్ తను మీకు ఎలాంటి సపోర్ట్ అనేది లేకుండా, తను మీకు ఇంకా సపోర్ట్ చేయకపోగా థర్డ్ పార్టీస్ ఒక హెల్ప్ తీసుకొని మిమ్మల్ని మూవ్ అనేవి వెళ్ళిపోయేలాగా చేశారు. అదంతా తనకి గుర్తుకొస్తుంది. ఇప్పుడు సేమ్ సిచ్యువేషన్ అక్కడ రిపీటెడ్ అవుతుంది. దాని ద్వారా తన లోపల స్ట్రెంగ్త్ లెవెల్స్ అనేటివి డౌన్ అవుతూ ఉన్నాయి. దానివల్ల మీ పర్సన్కి ఇప్పుడు మీ పైన ఫిజికల్ అట్రాక్షన్ అనేది పెరిగిపోతూ ఉంది. అంటే ఇప్పుడు తనకి అర్థమవుతుంది అనమాట, సొసైటీ అంటే ఏంటి, పీపుల్ ఎలా ఉంటారు, తన చుట్టూత వాళ్ళు ఏ అవసరం కోసం నన్ను వారి లైఫ్లోకి ఇన్వైట్ చేశారు అనేసి అర్థమయ్యేసరికి మళ్ళీ మీ పర్సన్ అయితే మీ గురించి తన మైండ్లో ఆలోచనలు అయితే రివీల్ అవుతూ ఉన్నాయన్నమాట. ఇప్పుడు తనకి మీ పైన చాలా అట్రాక్షన్ అనేది ఉంది. తను మిమ్మల్ని ఫేస్బుక్లో, ఇన్స్టాలో చూస్తూ ఉన్నారండి, సోషల్ మీడియాలో. మీకు తనకి కొంచెం నియర్ డిస్టెన్స్ అనేది తక్కువగా ఉండినట్లయితే తను మిమ్మల్ని అయితే స్పై కూడా చేస్తూ ఉన్నారు. మీకు సంబంధించిన మ్యూచువల్గా ఉన్న మీ ఫ్రెండ్స్ని కానీ మీ రిలేటివ్స్ని కానీ కూడా తనైతే మీ గురించి అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. మీ యోగక్షేమాలు, మీరు ఎలా ఉన్నారు అనేసి. తను చేసిన దానికి కూడా ఇప్పుడు తను వాళ్ళ ముందు ఒప్పుకుంటూ ఉన్నారండి. అంటే మీకు మ్యూచువల్గా ఉన్న వాళ్ళ ముందు నేను డబ్బు కోసం ఆశపడ్డాను, నేనే ఇలా చేశాను, తప్పు నాదే, కానీ ఇప్పుడు ఏం చేయాలి అంటే మీ లైఫ్లో అయితే కిడ్స్ కూడా ఉన్నారండి. కిడ్స్ ఇన్వాల్వ్మెంట్ అనేది ఉంది. వారు ఇప్పుడు మేబీ మీ పర్సన్ దగ్గర ఉన్నారా, మీ దగ్గర ఉన్నారా తెలియదు. వారి లైఫ్ అనేది కూడా స్పాయిల్ అవుతుంది అనేసి మీ పర్సన్ అయితే ఒక స్టాండ్ అనేది తీసుకోవాలి. మళ్ళీ సెలబ్రేషన్ అనేది మీ లైఫ్లోకి రావాలి, మీకు రీయూనియన్ అనేది జరగాలి అని వారైతే కోరుకుంటూ ఉన్నారు. వైఫ్ అండ్ హస్బెండ్ అయితే. అదే లవర్స్ అయిన అనుకోండి, మీతోటి ఎలాగైనా మ్యారేజ్ ప్రపోజల్ అనేది ముందు పెట్టేసేయాలి, మీరు ఆ హోప్స్ అనేటివి వదులుకోవద్దు అని కూడా మీ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. మీ పర్సన్కి మీకు ఎగ్జాక్ట్లీగా 2.5 ఇయర్స్ అయితే మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో అయితే ఉన్నారండి. తను ఒక దగ్గర, మీరు ఒక దగ్గర. అదే లవర్ సైన్ అనుకోండి, ఎగ్జాక్ట్లీగా 2 మంత్స్ అయితే అవుతుంది. మళ్ళీ మీకు యూనివర్స్ ఏ మంత్లో రీయూనియన్ కూడా చూపిస్తుందో చూద్దామండి. మీకు అలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇప్పుడు తను మిమ్మల్ని ఎలాగైనా మ్యానిపులేట్ అనేది చేయాలి అంటే మీరు వారిపైన ఏదైనా నెగిటివ్ థాట్స్ ఉన్నా కానీ అవి మీ మైండ్లో నుంచి అయితే డిలీట్ చేయాలి. మీరు ఆశలు అనేటివి వదులుకున్నారు కానీ మీ హోప్ అయితే వదిలిపెట్టుకోలేదు. హోప్ అనేది ఉంది, ఆశ ఉంది, తను వస్తాడా రాడా అని డౌట్. అంటే మీ లోపలనే చాలా మిక్స్డ్ ఎమోషన్స్ అనేటివి ఉన్నాయి. తన పైన పాజిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి, నెగిటివ్ ఫీలింగ్స్ ఉన్నాయి. ఆశ పెట్టుకోవాలా వదిలేయాలా కూడా మీకు అర్థం కాని ఒక డైలమాలా ఉన్నారు మీరు మీ పర్సన్ పైన. అంటే ఇప్పుడు తను ఏమంటూ ఉన్నారంటే ఆశలు అనేది నిన్ను నీవు పెట్టుకునే ఉన్నావు, కానీ నేను ఏదైనా మైనస్ చేసినా నువ్వు అది భరించడానికి కూడా సిద్ధంగా ఉన్నావని నాకు తెలుసు. బట్ నేను నీకు అలా చేయను ద్రోహము. ఎందుకు అనంటే నేను ఈ పీరియడ్లో నేను రియలైజ్ అయ్యాను, ఇంత గ్యాప్ అనేది వచ్చింది. ఈ గ్యాప్ వల్ల నేను నీ లైఫ్లోకి రావచ్చు రాకపోవచ్చు అని కూడా నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీ పర్సన్ వచ్చినా మీరు మీ లైఫ్ అయితే ముందుకు వెళ్తూ ఉంటుంది, రాకున్నా ముందుకైతే వెళ్ళడం అయితే జరుగుతుందండి. కాకపోతే మీరు ఏం కోరుకుంటూ ఉన్నారంటే మేబీ మీకు కిడ్స్ ఉంటే వారి యొక్క ఫ్యూచర్ అనేది బాగుండాలి, కాబట్టి మీరు వస్తే బాగుండు అనేలాగా మీరైతే థింక్ చేస్తూ ఉన్నారు. ఎందుకు అనంటే మీరు మీ పర్సన్ చేసిన అగత్యానికి మీరు చాలా పెయిన్ అయితే అనుభవించారు. మీరు ఉమెన్స్ అయిన అనుకోండి, చాలా అంటే మిమ్మల్ని హెరాస్మెంట్ అయితే బాగా చేయడం, అసలు మీ పర్సన్ మీకైతే ఎలాంటి వాల్యూ కూడా ఇవ్వలేదండి. అంటే మీరు ఊరికే తిని కూర్చొని ఉంటూ ఉన్నారు, తన పైననే డిపెండెంట్గా ఉంటున్నారు, వారి యొక్క సంపదన మొత్తము కూడా తినడానికే వచ్చారు అనేలాగా మిమ్మల్ని ట్రీట్ చేయడం. అంటే తను లేకుంటే మీకు అసలు లైఫే లేదు. అంటే మీరు మీకు ఇంకా అతను తప్ప ఇంకెవరు కూడా మిమ్మల్ని వివాహం చేసుకోలేరు అనేలాంటి మాటలు కూడా మాట్లాడడం, లేదంటే మీ యొక్క సైజుని మీ షేప్ని అబ్యూజ్ మాటలు అనడం, మీ కలర్ని అనడం, మీరు బాగున్నా బాగోలేకపోయినా, బాగుంటే బాగున్నావని ఫీల్ అవుతున్నావని, బాగోలేకపోతే బాగోలేవు కాబట్టి నీకు ఫైనల్గా నేనే అనేలాంటి మాటలు. లేదంటే మీరు మేబీ స్మార్ట్గా ఉండుంటే మీ యొక్క కలర్ని చూసుకొని మీరు ఫీల్ అవుతూ ఉన్నారా అంటే అక్కడ ఆ మాటల యుద్ధంలో తనదే పై చేయి ఉండాలి. తను ఎలాంటి వ్యక్తి అని అంటే తను మీతోటి గొడవ పడినా తనే నెగ్గాలి, తన తప్పు ఉన్నా తనే నెగ్గాలి, తనది ఒకవేళ మీది ఏదైనా ఇంకా చిన్నది ఏదైనా మిస్టేక్ ఉంటే దాన్ని పట్టేసి ఇంకా సాగదీస్తారనమాట. సాగదీసేసి చాలా గొడవ అనేది చాలా పెద్దగా చేసేసి తను మిమ్మల్ని ఆప్షన్గా పెట్టుకొని తను వేరే లైఫ్లోకి వెళ్ళడం, మీకు చాలా ఇబ్బందులకైతే గురి చేయడం అయితే చేశారు. మిమ్మల్ని చాలా మ్యానిపులేట్ చేసి ఇబ్బందులకైతే గురి చేశారండి. మీ పర్సన్ మిమ్మల్ని మ్యానిపులేట్ చేస్తూ మీకు చాలా ద్రోహం అయితే చేసేసారండి. ఇప్పుడు ప్రజెంట్ వారు ఏం చేస్తూ ఉన్నారంటే ఒంటరిగా ఉంటూ ఉన్నారు. తను చాలా క్రిటికల్ సిచ్యువేషన్స్ అనేటివి అయితే ఈ లాంగ్ డిస్టెన్స్లో అయితే అనుభవించారండి. చాలా బర్డెన్ సిచ్యువేషన్స్ కూడా, దానివల్ల వారి లోపల రియలైజేషన్ అయితే వచ్చింది. దానివల్ల మీ పర్సన్ మీ గురించి థింక్ చేస్తూ ఉన్నారు, ఒంటరిగా ఉంటూ ఉన్నారు, ఎవరితోటి కూడా స్పెండ్ చేయడం లేదు. తనకి ఇంకా చాలా ప్రపోజల్స్, ఆప్షన్స్ కూడా వస్తూ ఉన్నాయి. ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు. తన లైఫ్లో తనే ఉంటూ ఉన్నారు. మీ గురించి తనైతే థింక్ చేస్తూ ఉన్నారు, మీ లైఫ్లోకి రావాలి అని. ఇప్పుడు మీ తోటి గతంలోనేమో ఇమ్మెచ్యూరిటీగా ఉండేవాళ్ళు, ఎలాంటి కేర్ లవ్ అనేది మీకు ఇవ్వలేదు. బట్ ఇకపైన నేను ఇస్తాను, నేను నా లోపల ఉన్న మెచ్యూరిటీ లెవెల్స్ అనేటివి నేను చూపిస్తాను అని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అంటే నేను నీకు చాలా నమ్మక ద్రోహం చేశాను, బంధం పరంగా నేను చీట్ చేశాను అని వారి లోపల పశ్చాత్తాపానికి సంబంధించిన ఫీలింగ్స్ అయితే వస్తూ ఉన్నాయి. మీ మదర్లీ నేచర్, మీ కేరింగ్ అదంతా కూడా గుర్తుకు రావడం అయితే జరుగుతుందండి. ఇప్పుడు మీ మధ్యలో జరిగిన టవర్ మూమెంట్స్ అన్నీ కూడా క్లోజ్ అయితే కాబోతూ ఉన్నాయి. మీ లైఫ్లోకి రాబోతూ ఉన్నారు మీ పర్సన్ అయితే. మీకు ఏ మంత్లో రీయూనియన్ అవుతుంది, ఇది ఎక్కువగా ఏ రాశుల వారికి రెజనేట్ అవుతుందో చూద్దామండి. మిథున రాశి, ధనస్సు రాశి, మకర రాశి, కన్యా రాశి, సింహరాశి, ఈ రాశుల వారికి అయితే ఎక్కువగా రెజినేట్ అవుతుందండి ఈ రీడింగు. మీకు ఏ మంత్లో రీయూనియన్ వస్తుంది అని అంటే మే మంత్లో మీకు రీయూనియన్ అయితే జరుగుతుందండి. ఫిఫ్త్ మంత్ చూపెట్టింది. 2 మంత్స్లో మీకైతే మీ పర్సన్ తోటి, ఇది ఇప్పుడు మార్చి కదా, ఏప్రిల్, ఇంకొక 2-2.5 మంత్స్లో మీకైతే రీయూనియన్ అయితే జరుగుతుందండి. వారు మీకు ప్రపోజల్ అనేది పెడతారు. మీ పర్సన్ మీ లైఫ్లోకి అయితే 100% అయితే వస్తారండి. ఇలాంటివి రావడం అయితే జరిగింది. లెటర్ వైజ్గా చూసినట్లయితే N letter, U letter, C letter, M letter, W letter, G letter, B letter, Y letter, P letter, J letter, X letter, ఇది రాలేదండి. D letter, Z letter, A letter ఇవి రావడం అయితే జరిగింది. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ కూడా చూద్దాము. మీరైతే మీ పర్సన్ గురించి అయితే ఆశలు అయితే పెట్టుకోవచ్చండి, తనైతే వస్తారు మీ లైఫ్లోకి. 17 డేట్ ఆఫ్ బర్త్లు 21, 16, 20, 12, 19, 24, 15, 22, 6, 23, 9, 5, 7, 1 ఇవి అయితే రావడం అయితే జరిగిందండి. మీకు ఏంజిల్స్ కూడా ఏం సమాధానాలు చెప్తారో చూద్దాము. Get more information. మీ పర్సన్ గురించి మీరు ఎక్కువగా సమాచారాన్ని అయితే సేకరించండి. మీ సిచ్యువేషన్స్ గురించి. అబండెన్స్, మీ లైఫ్లోకి అయితే అబండెన్స్ అనేది రాబోతుందండి. కొంతకాలం అయితే వెయిట్ చేయండి. దాని ద్వారా మీ సిచ్యువేషన్స్ అయితే ఇలాగే ఉండవు, చేంజెస్ అయితే అవుతాయి. With in the near future అయితే మీది బాగుంటుందండి. అంటే ఇప్పుడు కాలం ఎప్పుడు ఒకేలాగా ఉండదు కదా. Ask for help from others. మీకు ఎవరి అవసరమైనా ఉండినట్లయితే అడిగి తెలుసుకోండి. దాని ద్వారా మీ ప్రాబ్లం అయితే సాల్వేషన్ అయితే అవుతుందండి. It's up to you. మీరు ఎప్పుడు మీ ఫ్యూచర్లో గ్రోత్ ఉండే person. There is something better. Me situations అనేటివి ఇలాగే ఉండవు, బెటర్గా మారబోతూ ఉన్నాయండి. Communicate clearly. మీ కమ్యూనికేషన్ అనేది క్లియర్గా చేయండి. దాని ద్వారా మీ సిచ్యువేషన్స్ అయితే చేంజ్ అయితే కాబోతూ ఉన్నాయండి. మీకు ఇంకా ఈ లవ్ ఒరాకిల్ కార్డ్స్లో కూడా చూద్దామండి.
ప్రొటెక్షన్, మీకు మీ ఏంజిల్ యొక్క ప్రొటెక్షన్ అయితే ఉందండి. మీకు ఎలాంటి హాని అయితే జరగదు. మీకు యూనివర్స్ అయితే సమాధానాలు చెప్తూ ఉంది. వారి ప్రొటెక్షన్ ఉన్నంతకాలం మీకు మీ బంధానికి మీకు ఎలాంటి హాని అయితే జరగదండి. మీరు నిజాన్ని నమ్మండి. అంటే మీరు ఒక మాస్క్ అనేది వేసుకొని ఉన్నారు. ట్రూత్ను మీరు ట్రస్ట్ చేయట్లేదు. మీరు నమ్మండి. నమ్మడం వల్ల మీ లైఫ్లో అంతా మంచి జరుగుతుంది. అంటే మీరు మీ కళ్ళ ముందు ఇప్పుడు మీ పర్సన్ మీకు అంతా నెగిటివిటీ చూపెట్టే వరకు మీరు ప్రతిదీ కూడా దానిని అలాగే ఒక భూతద్దంలో పెట్టి చూస్తూ ఉన్నారు. దాని ద్వారా కూడా మీ లైఫ్లోకి అయితే అంత నెగిటివిటీ వస్తుంది. మీ సిచ్యువేషన్స్ ఇలా ఉండడానికి మీరు కూడా కొంత కారణం అని మీకు ఏంజల్స్ అయితే సమాధానాలు అయితే చెప్తూ ఉన్నారండి. జరిగింది మీకు అన్యాయమే, మీరు బాధే పడుతున్నారు, బట్ కొన్నిటిని పాజిటివిటీగా కూడా చూడండి. గ్రేస్, మీ లైఫ్లోకి మంచి రోజులైతే రాబోతూ ఉన్నాయి. మీరు హ్యాపీగా ఉండే రోజులు మీది చాలా. అంటే ఇప్పుడు మనకు వర్షం పడుతుంది కదా, పడిన వెంటనే మనకు ప్రకృతి అనేది చాలా ఆహ్లాదంగా సంతోషంగా కనబడుతుంది. అలాంటి మంచి రోజులు మీరు కూడా చూడబోతూ ఉన్నారు. మంచి అయితే జరుగుతుందండి. మీ పర్సన్ని కానీ మిమ్మల్ని కానీ ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ అనేది థర్డ్ పార్టీ వారు చేస్తూ ఉంటే మీరు వారి మాయలో అయితే పడకండి. మీలాగా మీరు ఉండండి. అంటే వాళ్ళు ఏంటంటే అట్రాక్ట్ అనేది చేస్తూ ఉంటారు. అంటే వారి యొక్క ప్రాఫిట్ కోసం. దాని ద్వారా మీకు ఎలాంటి యూజ్ అనేది ఉండదు. మీ లైఫ్ అనేది స్పాయిల్ అవుతుంది. మీరు కానీ మీ పర్సన్ కానీ మీరైతే ఎవరైనా మిమ్మల్ని ఇన్ఫ్లుయెన్స్ అనేది చేస్తే మీరు ఆ సిచ్యువేషన్స్ వైపు వెళ్ళకండి. మీలాగా మీరు ఉండండి. మీకు అంతా మంచి జరుగుతుంది. మీ లైఫ్లోకి అయితే అబెండెన్స్ అనేది అయితే రాబోతుంది. మీరు కూడా ఒక బౌండరీస్ అనేది గీసుకొని పెట్టుకొని ఉన్నారు. దాంట్లో నుంచి బయటికి చూడడం లేదు. అంటే మీరు ఏదైతే చూస్తున్నారో దానినే నమ్ముతూ ఉన్నారండి. దాని ద్వారా కూడా మీకు వచ్చే ఆపర్చునిటీస్ అనేటివి బ్యాక్ వెళ్ళిపోతూ ఉన్నాయి. మీరు కొంచెం ఆలోచించుకోండి అని కూడా మీకు ఏంజిల్స్ అయితే చెప్తూ ఉన్నారండి. మీ కళని మీరు కాపాడుకోవడానికి అంటే మీ యొక్క డ్రీమ్స్ని కాపాడుకోవాలంటే మీరు కొన్ని సాక్రిఫైజెస్ అనేటివి చేయాల్సి ఉంటుంది. మీ బౌండరీస్ దాటుకొని వెళ్ళాల్సిన సిచ్యువేషన్స్ అయితే ఉంటాయి. అప్పుడే మీ కళ అనేది నెరవేరుతుంది. మీరు ఇలా సైలెన్స్గా ఉన్న రోజులు మీ సిచ్యువేషన్స్ అయితే ఇలాగే ఉంటాయండి.
మీరు కొంచెం అవేర్నెస్గా ఉండండి. మీరు ఇలాగే ఉంటా నేను, నాకు ఇలానే కావాలి అని ఎప్పుడు కూడా అనకండి. మీకు పరిస్థితులు ఎలా ఉన్నా వాటికి అనుగుణంగా మిమ్మల్ని మీరు మోల్డ్ అయితే చేసుకోండి. దాని ద్వారా మీ సిచ్యువేషన్స్ అయితే చేంజ్ అయితే కావడం అయితే జరుగుతుందండి. మిమ్మల్ని ఎవరైనా కొన్ని సిచ్యువేషన్స్లో టెంప్ట్ అనేది చేస్తూ మీ అది అంటే మీ లైఫ్ తారుమారు అంటే వాళ్ళ ప్రాఫిట్ చూసుకొని వాళ్ళు మీ సిచ్యువేషన్స్ అనేటివి చేంజ్ చేస్తే మీరు టెంప్టేషన్ అనేది కాకండి. మీలాగా మీరే ఉండండి. దాని ద్వారా మీ పరిస్థితులు మారవు, మీ లైఫ్ అనేది సాఫీగా ముందుకు పోతుంది. అంటే థర్డ్ పార్టీస్ ఎలా ఉంటారంటే వారి యొక్క బెనిఫిట్ అనేది చూసుకుంటారు. వారికి లస్ట్, ఎంటర్టైన్మెంట్, డబ్బు, ప్రాఫిట్ ఉంటేనే వాళ్ళు వస్తారు. ఎలాంటివి ఏవి కూడా లేకుంటే వారు మీ మొహం కూడా చూడరు. ఇది 100% అండి. మీరు సిచ్యువేషన్స్ అనేటివి ఎలా ఉన్నాయని చూసుకొని ముందుకైతే వెళ్ళండి. మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి వచ్చే సిచ్యువేషన్స్ యూనివర్స్ కల్పిస్తూ ఉంది. తను వస్తారు. మీకు మే మంత్లో అయితే రీయూనియన్ అయితే జరుగుతుందండి. ఎప్పటికిలాగే సాడ్ సిచ్యువేషన్స్ అయితే ఉండవు. మీ సిచ్యువేషన్స్ అయితే ఇంప్రూవ్ అయితే కాబోతూ ఉన్నాయి. ఇలాంటి ఎనర్జీస్ అయితే రావడం అయితే జరిగింది. ఇవి ఎవరియో కానీ రెజినేట్ అయిన వాళ్ళే రిసీవ్ చేసుకోండి, కానీ వాళ్ళు లీవ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you for watch. Bye, see you అండి.